తాడేపల్లి ఉండవల్లి గ్రామంలో అతివేగంగా ప్రయాణిస్తున్న ఇసుక లారీని అడ్డుకున్న గ్రామస్తులు. సీఎం ఇంటి అతి సమీపంలో ఉండవల్లి ఊరులో అతివేగంగా ఇసుక లారీ ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందిన మేక. అతివేగంగా వస్తున్న లారీని చూస్తుంటే భయాందోళనకి గురవుతున్న గ్రామస్తులు. పరిస్థితి ఏంటంటూ లారీని అడ్డుకుని అడ్డగించిన గ్రామస్తులు. పెద్దలు ఆఫీసులకు, పిల్లలు స్కూల్కి వెళ్లే టైంలో వచ్చే టైంలో ఇది విధిగా స్పీడ్ గా వెళ్తున్న ఇసుక లారీలు, వీటిని అదుపు చేసే అధికారులు లేరంటూ గ్రామస్తులు వాపోతున్నారు. సంబంధిత అధికారులు స్పందించాలని ఉండవల్లి గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ఉన్నావుగా ఇక్కడే.
లారీ ఎవరు?
లారీ డ్రైవరు.